హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మరి తెలుగు ప్రజలకు, ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మన ఛానల్ తరపున ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ప నూతన సంవత్సరం సందర్భంగా మీరు కోరుకున్నవన్నీ జరగాలని మన ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా సైబర్ క్రైమ్ అనేది చాప కింద నీరులా వస్తుంది. దీనిపై అవగాహన అందరికీ ఉండాలని నాకు తెలిసిన ఒక రియాలిటీ కథను సన్నివేశంగా చిత్రీకరించి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మన ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నాము. దయచేసి అందరూ చూసి కొంత అవగాహన పొందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. మరి ఈరోజు ప్రధాన వార్తలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా దిశ హెడ్లైన్స్. ఆఫీసర్లలో కోర్టులు సీరియస్ అయిన సీఎం రేవంత్ రెడ్డి, కవిత బెయిల్ పిటిషన్ను రద్దు చేసిన రౌజ్ రెవెన్యూ కోర్టు, మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు అరెస్టు, ఈ నెల ఇరవై రెండు వరకు రిమాండ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో టోటల్ డేటా కొలాప్స్, అధికారులు నన్ను తప్పించేందుకు కుట్ర చేస్తున్నారన్న రేవంత్ రెడ్డి, త్వరలోనే మన ప్రభుత్వం అన్న హరీష్ రావు. యువకుణ్ణి చంపి రీల్స్ చేసి ఇన్స్టాలో పోస్టు, బాచుపల్లి పిఎస్లో ఘటన. లోపాలపై స్పందించారా అంటూ ఈనాడు మెయిన్ ఎడిషన్. కొడంగల్లో మెజార్టీ తగ్గించేలా భాజపా బీఆర్ఎస్ కుట్ర అంటూ రేవంత్ రెడ్డి. మేడిగడ్డ మరింత కుంగిందన్న ఆంధ్రజ్యోతి, నాపై వచ్చే ఆరోపణలు నిరాధారం అన్న ఎమ్మెల్సీ నవీన్. ఇరవై మూడు చెరువులు ఖాళీ అన్న నమస్తే తెలంగాణ. ఇక ముఖ్యంగా మెయిన్ హెడ్లైన్స్ అన్నిటిని క్లియర్గా చూసుకుంటే ఆఫీసర్లలో కోర్టులు, సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అని చెప్పుకున్నాం కదా. మరి వివిధ ముఖ్యంగా ఇరిగేషన్, విద్యుత్ డిపార్ట్మెంట్లలో ఉన్న ఆఫీసర్లలో కొంతమంది రివ్యూ సమావేశాలు గవర్నమెంట్ ఏదైతే చేస్తున్నాయో, అంటే ఏ చర్యలు తీసుకోవాలని యొక్క నిర్ణయాలు తీసుకుంటాయో వాటి అన్నిటినీ బీఆర్ఎస్కు మరి చేరవేస్తూ సమాచారాన్ని లీక్ చేస్తున్నారని, కోర్టులాగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఒక అనుమానం అయితే వచ్చిందట. దీనిపై ఇంటి దొంగలను పట్టుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట. మరి ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ రద్దు. మధ్యంతర బెయిల్ పిటిషన్ తన చిన్న కొడుకు ఎగ్జామ్ ఉందని చెప్పేసి నేను పక్కకు ఉండాలని చెప్పేసి కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ వేస్తే ఈడీ తరపున న్యాయవాది ఏం చెప్పిందంటే, పెద్ద కొడుకు స్పెయిన్లో ఉన్నాడు, చిన్న కొడుకు ఎగ్జామ్ చూడడానికి వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారు, ఈమె ఉండాల్సిన అవసరం లేదు, ఈమె బయటకు వస్తే మరి సాక్ష్యాలను తారుమారు చేస్తుంది, ఈమె తక్కువది కాదని చెప్పేసి ఈడీ తరపున న్యాయవాది వాదిస్తే బెయిల్ పిటిషన్ను రద్దు చేసిందట. మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు అరెస్ట్ అంటే మనం ప్రగతి భవన్ గేటు యాక్సిడెంట్ కేసులో తన కొడుకు యాక్సిడెంట్ చేస్తే తన అధికారాన్ని వినియోగించుకొని కొడుకును తప్పించి వేరొకరిని పెడితే అప్పుడు సీఏ సస్పెండ్ అయ్యిండు. దాంట్లో భాగంగా ఇప్పుడు విదేశాలకు ఆ రోజు పారిపోయేళ్ళు అన్నట్టు ఎమ్మెల్యే షకీల్ కానీ తన కొడుకు కానీ విదేశాలకు ఆ రోజు పారిపోయేళ్ళు. మరి విదేశాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకును అరెస్ట్ చేసి ఈ నెల ఇరవై రెండు వరకు రిమాండ్ అయితే జరిగిందట. ఇంకా షకీల్ మాత్రం పరారీలోనే ఉన్నాడని చెప్పేసి దిశ ప్రచురించింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో డోటా డేటా మొత్తం కొలాప్స్. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. నేటితో రాధాకిషన్ రావు కస్టడీ కూడా ముగుస్తుంది. అయితే కీలక విషయాలు ఏంటంటే ఈ డేటా చేసిన తర్వాత గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మరి ఈ డేటా అనేది ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మొత్తం కొలాప్స్ చేసిల్లు కదా. అయితే వీటితో పాటు గతంలో మరి ఈ ఎస్ఐబి ఏదైతే ఉందో గతంలో మావోయిస్టుల మీద, ఉగ్రవాదుల మీద మనం అంటే ఫోన్ ట్యాపింగ్ చేసి వివరాలు కానీ డేటా కానీ సేకరించిందో ఆ డేటా కూడా వీటితో పాటుగా కొలాప్స్ అయినట్లు మరి అధికారులు చెప్తున్నారు. దీన్ని తిరిగి పొందగలుగుతామా అనే పనిలో అయితే ఉన్నారని చెప్పేసి మొత్తం మీద అయితే దిశ ప్రచురించింది. నేను మొన్న చెప్పిన ఈ డేటా కొలాప్స్ అంటే ఫోన్ ట్యాపింగ్ డేటా కొలాప్సా లేకుంటే ఫోన్ ట్యాపింగ్ కేసు కొలాప్సా అనేది, ఎందుకంటే ఆధారాలు లేవంటే ఈ కేసు పక్కదో పట్టినట్టే. మరి దీంట్లో ఏం జరుగుతుంది అనేది మనం ఎన్నికల తర్వాత క్లియర్గా చూస్తామని మనం గతంలో చెప్పుకున్నాము. తర్వాత ఇంకా మరొక వీడియో చూస్తే నాపై నన్ను కూల్చే కుట్ర చేస్తున్నారని రేవంత్ రెడ్డి చెప్పిండు. అంటే సీఎం పదవి నుంచి వెళ్ళి నన్ను కూ కూల్చే కుట్ర చేస్తున్నారు, తెర వెనుక కొందరు గూడుపుటాన్ని చేస్తున్నారని చెప్పేసి దీనిలో ముఖ్యంగా బారాస భాజపా పాలు పంచుకుంటున్నాయని చెప్పేసి కూడా అన్నారు. మరి తెర వెనుక కొందరు గూడుపుటాని అంటే కాంగ్రెస్లోని కొందరు పెద్దలు కూడా చేస్తున్నారని మనం అనుకోవచ్చా అని మనం ఒకసారి ప్రశ్న చేసుకోవాలి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అనతి కాలంలోనే మూడు సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్లోకి వచ్చిన మూడు సంవత్సరాల కాలంలోనే మరి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిండు. మరి ఎన్నో ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు దీన్ని జీర్ణించుకోవడం అనేది కొంచెం కష్టమే. మరి ఏం జరుగుతుంది ఎంపీ ఎలక్షన్లలో? ఒకవేళ నిన్న ప్రశాంత్ కిషోర్ అన్నట్టు బీజేపీ ఫస్ట్ ప్లేస్ వస్తే కొంత మరి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటాయి. రేవంత్ రెడ్డి మీద ఖచ్చితంగా అధిష్టానం నుంచి వెళ్ళి కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అట్లా కాకుండా మరి మెజార్టీ సీట్లు మినిమము డబుల్ డిజిట్ అంటే పది సీట్ల పైన కనుక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే సీఎం రేవంత్ రెడ్డి పోస్టుకు మాత్రం డోకా లేక ఉంటుంది, డోకా అనేది ఉండదు. మరి దీన్ని ఆసరాగా చేసుకొని మరి హరీష్ రావు కూడా ఒక కీలక వ్యాఖ్య చేసిండు. త్వరలోనే మన ప్రభుత్వం, ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ఐదేళ్లు పాలించింది లేదు, వాళ్ళలో వాళ్ళ నాయకులే సెల్ఫ్ గోల్ పడుతూ ఉంటారని చెప్పేసి. అయితే వాస్తవానికి వివిధ రాష్ట్రాలను చూసుకుంటే కొంత ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒకరి మీద ఒకరు పడక కొందరు బయటకు వస్తామనుడు, కొందరు గ్రూప్ రాజకీయాలు చేస్తారు. కాబట్టి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు అయితే కీలకమే. కానీ మరి ఆ రాజకీయాలను ప్రోత్సహించేది ఎవరు? బీఆర్ఎస్ ప్రోత్సహిస్తుందా లేకుంటే బీజేపీ ప్రోత్సహిస్తుందా అనేది కూడా ఎంపీ ఎలక్షన్ల తర్వాతనే మనకు క్లియర్ కట్ ఒక ఐడియా అనేది వస్తుంది. దీంతో పాటు మరి నమ ఈనాడు పేపర్ కనుక చూసుకున్నట్లయితే లోపాలపై స్పందించారా అని చెప్పేసి విజిలెన్స్ మన కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన లోపాలు ఏమైతే జరిగినాయో దాని మీద విజిలెన్స్ అనేది రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్టు ద్వారా మరి అందులో లోపాలు అనేది స్పష్టంగా విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధిత ఇంజనీర్లకు అయితే నోటీసులు ఇచ్చిందట. మరి ఈ లోపాలపై స్పందించాలని చెప్పేసి నోటీసులు ఇచ్చిందట. కొంత దాంట్లో కదలిక వచ్చిందని చెప్పేసి ఈనాడు మెయిన్ హెడ్లైన్లో ప్రచురించింది. దీంతో పాటు మరొక మెయిన్ హెడ్లైన్ ఈనాడు ప్రచురించింది. కొడంగల్లో మెజార్టీ కాంగ్రెస్ మెజార్టీ తగ్గించేందుకు కుట్ర చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న వాక్యాలించినటువంటి ఒక వాక్యాన్ని అయితే మెయిన్ ఎడిషన్గా ప్రచురించింది. అంటే మెజార్టీ తగ్గిస్తే ఏంటంటే రేవంత్ రెడ్డి ఇలా ప్రజాదరణ లేదని చెప్పేసి ప్రతిపక్షాలకు ఒక మన టాపిక్ అయితే దొరుకుతుందని చెప్పేసి ఈ దీని యొక్క సారాంశం. ఆంధ్రజ్యోతి పేపర్ కనుక చూసుకున్నట్లయితే మేడిగడ్డ మరింత కుంగింది. గతంలో అంటే ఒక రెండు ఫీట్లు అని చూసుకుంటే ఇప్పుడు నాలుగు ఫీట్ల వరకు కుంగిందని చెప్పేసి, అదేవిధంగా కింది నుంచి వెళ్ళి నీళ్లు లీక్ అవుతాయని చెప్పేసి మరి ఆంధ్రజ్యోతి ప్రముఖంగా ప్రచురించింది. దీంతో పాటు మనం ఒక ఎమ్మెల్సీ నవీన్ అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ నవీన్ అయితే తాను చేసినటువంటి కామెంట్స్ అయితే ప్రచురించింది. తనపై వస్తున్న కొండ సురేఖ లాంటి వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ, ఫోన్ ట్యాపింగ్ కేసులో తనపై వస్తున్న ఆరోపణలన్నీ నిరాధారం అని చెప్పేసి దీనిపై నేను లీగల్గా పోరాడతా అని చెప్పేసి ఎమ్మెల్సీ నవీన్ అనే వ్యక్తి చేసినటువంటి కామెంట్స్ అయితే ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇక నమస్తే తెలంగాణ గారికి చూసుకుంటే ఖాళీ అవుతున్న ఇరవై మూడు చెరువులు అని చెప్పేసి బోర్లు కూడా నష్టపోయి రైతులకు మరింత ఇబ్బంది ఎదురవుతున్నది సాగునీరు పరంగా అని చెప్పేసి ఒక మెయిన్ హెడ్లైన్ అయితే శీర్షిక రూపంలో అంటే ఖాళీ అవుతున్న చెరువులు అని చెప్పేసి ఇరవై మూడు వేల ఒక డిజిట్ని అయితే వేయడం జరిగింది.